Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్లో అయితే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్యరాజులు ఇద్దరు కూడా అనామిక తల్లిదండ్రులకి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి రమ్మని పిలుస్తారు. ఇక వచ్చిన వాళ్ళిద్దరికీ కూడా జరిగిందంతా వివరించి ఇప్పటికిప్పుడు అనామిక వచ్చి రిపోర్ట్ని వెనక్కి తీసుకోమని చెప్పండి, లేదంటే మేము ఎక్కడ వరకు వెళ్ళాలో అక్కడ వరకు వెళ్తాము అని చెప్పి కావ్య గట్టిగానే మాట్లాడుతుంది. ఆ మాటలకి ఇక ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు జడిసిపోయి ఇక వెంటనే లేదమ్మా, ఖచ్చితంగా అనామిక వచ్చి కేసు వాపస్ తీసుకుంటుంది, ఈ విషయం గురించి మీరు ఇక మర్చిపోండి, దానికి ఇప్పుడే ఫోన్ చేస్తాను, అది వెంటనే వచ్చి కేసు వాపస్ తీసుకునేలాగా చేస్తాను, కళ్యాణ్ గురించి నాకు బాగా తెలుసు, కళ్యాణ్ ఎప్పుడు కూడా తప్పు చేయడు అని చెప్పి మాటని తిప్పేసి ఇక వెంటనే కూడా అనామికకి ఫోన్ చేస్తారు అనామిక తల్లి. ఇక ఈ లోపలైతే రుద్రాణి అయితే అనామికకి ఇక దొంగచాటుగా, ఇదిగో అనామిక, నువ్వు చాలా బాగా చేసావు, నిజానికి ఈ దుగ్గిరాల వంశాన్ని పునాదులు కలిపేలాగా చేశావు, ఎప్పుడు చూసినా నిన్ను పక్కన పెట్టేసి ఎంతసేపు ఆ కావ్యనే ఇంటి కుటుంబం అంతా కూడా కోడల కింద గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు, ఇప్పుడు నుంచి నీ వెనకాల అందరూ కూడా సలాం చేస్తూ ఉంటారు, నువ్వేంటో నిరూపించావు అనగానే ఒక్కసారిగా మురిసిపోతూ ఉంటుంది ఇక అనామిక. నిజమా ఆంటీ అనగానే, నిజం అనామిక, చూసావు కదా ఇంట్లో వాళ్ళందరూ ఎలా బెదిరిపోయారు, పోలీసులను తీసుకుని వచ్చినప్పుడు నువ్వు ఇంట్లో అందరి మొహాలు చూడాలి, మాడిపోయాయి, ఇంకా ఇలాగే నువ్వు 2 రోజుల వరకు ఇలాగే ఉంటే ఖచ్చితంగా నీ స్థానం ఒక రేంజ్లో ఉంటుంది, నా మాట నమ్ము అని చెప్పి ఇక అనామికకి ఇంకాస్త ఎక్కువ ఇక రెచ్చగొట్టేలాగా మాట్లాడుతుంది రుద్రాణి. అదేంటంటే నాకెందుకో కొంచెం భయంగా అనిపిస్తుంది, కళ్యాణ్ విషయంలో నేను ఎక్కువ చేశానేమో, పోలీస్ కేసు పెట్టకుండా ఉంటే బాగుంటుందేమోనని అనుకుంటున్నాను అనగానే, ఇదిగో అనామిక, నిజంగా నువ్వు నిజంగా పిచ్చిదానివి, పోలీస్ కేసు పెట్టడం వల్ల నీ లైఫ్ ఎంతో బాగా ఉంటుంది, ఎందుకంటే ఎవరికైనా కూడా ఖచ్చితంగా పరువే ఇంపార్టెంటు, ఈ విషయంలో కళ్యాణ్ ఇక ఖచ్చితంగా నీ వెనకాల కుక్క పిల్లలాగా తిరుగుతూ ఉంటాడు, చూస్తూ ఉండు అనగానే ఇంతలో ఇక అనామిక తల్లిదండ్రులు ఇక అనామికకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన వెంటనే కూడా అనామిక, ఏంటి మమ్మీ డాడీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే అనామికకి, బేబీ నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, మేము ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాము, ఇక్కడికి వస్తే బాగుంటుంది అని చెప్పి అనగానే, అదేంటి మమ్మీ మీరు పోలీస్ స్టేషన్లో ఉండడం ఏంటి అనగానే, ఉన్న పలంగా ఇక్కడికి రావే అని చెప్పి అనగానే ఇక వెంటనే డ్రైవర్ని తీసుకొని అనామిక కారులో నుంచి బయలుదేరుతుంది. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా అనామిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కళ్యాణ్ విషయంలో తప్పు జరిగిందని చెప్పి చెప్పడానికి వెళ్తుందని అర్థం చేసుకుంటారు. ఇక వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చిన అనామిక కేసుని వాపస్ తీసుకుంటుంది. తీసుకున్నాక ఇక అనామిక కళ్యాణ్తో అంటూ ఉంటుంది, చూడు కళ్యాణ్, ఈ విషయంలో ఇక్కడి నుంచి ఈ విషయాలన్నీ కూడా మర్చిపోదాం. ఖచ్చితంగా ఇక ఈ అప్పుతో నువ్వు ఖచ్చితంగా ఎప్పటికీ కూడా తిరగకూడదు. ఇక నువ్వు నేను, నాకు నువ్వు అంతే అని చెప్పి అనగానే ఆ మాటలు కనీసం కొంచెం కూడా పట్టించుకోడు ఇక కళ్యాణ్. ఇక ఏం మాటలా మాట్లాడకుండా అన్నయ్య ఇంటికి వెళ్దాం పద అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే ఇక అనామిక తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక కళ్యాణ్ కోపంలో ఉన్నాడే, ఇప్పుడే వెళ్ళి ఎందుకు అలా మాట్లాడతావు, ఖచ్చితంగా రేపుడు వరకు ఏం మాట్లాడద్దు, అసలే కోపంలో ఉన్నాడు, అయినా నీకు పిచ్చిదానివా నువ్వు మంచిదానివా, నీకు అసలు ఏం చెప్పావు, నువ్వేం చేస్తున్నావు, అసలు చివరాఖరికి మొత్తం చెడగొట్టేలాగా ఉన్నావే అని చెప్పి అంటూ ఉంటే ఇక కావ్య వచ్చి అనామిక కారులో వస్తుందేమో అని చెప్పి నుంచోగానే కళ్యాణ్ వచ్చి వదిన అని చెప్పి పిలుస్తాడు. ఇక వెంటనే ఏంటి కవిగారు అనగానే మనం బయలుదేరదామా అని చెప్పి అడుగుతాడు. అదేంటి అనామిక అనగానే ప్లీజ్ వదిన, తను వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారుగా, వాళ్ళతో వస్తుంది, దయచేసి పదండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పు ఒక్కదే నుంచొని ఉంటూ ఉంటుంది. ఎక్కడికి ఇక్కడ నుంచున్నావు, ఖచ్చితంగా ఇంత రాత్రిపూట ఇంటికి ఒక్కదాని వెళ్ళడం కరెక్ట్ కాదు, ఇక ఎవరో ఒకరు దింపుతాం, నువ్వు ముందు కారు ఎక్కు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక స్వప్న కాల్ చేస్తుంది కావ్యకి. కావ్య ఏమైంది, అప్పు కళ్యాణ్ని ఇక పోలీసులు వదిలేశారు కదా, అనామిక వచ్చింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటే హా వచ్చింది, ఇప్పుడే బయటకు వచ్చాం అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక అమ్మ ఇక్కడే కూర్చుంది, ఖచ్చితంగా అప్పుని తీసుకుని వచ్చే వరకు ఇక్కడ కదలనని చెప్పి ఇక్కడే శపథం చేస్తూ కూర్చుంది, అమ్మ చాలా బాధపడుతుంది అనగానే అవునా అమ్మ అక్కడే ఉందా అని చెప్పి ఇక కారుని సరాసరి ఇంటికి పోనిమ్మని చెప్పి అంటుంది. ఇక రాజ్కి వివరిస్తూ చెప్తూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే కవిగారు, మీరు నిజంగా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదేమీ మనసులో పెట్టుకోవద్దు, అనామిక చిన్నపిల్ల మెంటాలిటీ, అనామిక నిజానికి మీరంటే చాలా ఇష్టం, తనకి ఏమీ అర్థం కావట్లేదు, అప్పు విషయంలో ఎంత చెప్తున్నా కూడా తను మొంటి పట్టుదలగా అలాగే మాట్లాడుతుంది, అందుకే ఈ విషయంలో ఇక ఒక నిర్ణయం తీసుకున్నాను కవిగారు, ఇక ఎప్పటికీ కూడా మీరు అప్పుని మాట్లాడద్దు, అప్పు మీతో మాట్లాడదు, ఇది మీ ఇద్దరికీ కూడా మంచిది కాదు, మీ ఇద్దరి స్నేహాన్ని తను మంచిగా ఆలోచించట్లేదు. అలాంటప్పుడు మీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటేనే మంచిది అని చెప్పి ఇక అప్పు గురించి కళ్యాణ్ గురించి మాట్లాడుతూ ఉంటుంది కావ్య. ఇక ఆ మాట కూడా సమాధానం చెప్పడు ఇక కళ్యాణ్. రాజ్ అయితే ఒకటే మాట చెప్తాడు, అరే కళ్యాణ్, ఇప్పుడు పోలీస్ స్టేషన్ విషయంలో, కేసు విషయంలో, అనామిక విషయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఏ మాటలు మాట్లాడొద్దు, కొన్ని రోజుల పాటు సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక ఇల్లు వస్తుంది. ఈ లోపల ఇంటికి రాగానే కూడా వెనకాలే అనామిక తల్లిదండ్రులు అనామిక కూడా రావటం, అందరూ కలిసి లోపలికి వెళ్ళటం జరుగుతుంది. వెళ్ళిన వెంటనే అప్పును చూసి ఇక ఒక్కసారిగా చాలా ఆనందంతో కనకమైతే పరుగు పరుగున వస్తుంది. అప్పు దగ్గరికి వచ్చి అప్పుని అప్పు అని చెప్పి ఇక ఒక్కసారిగా హక్ చేసుకొని ఏడ్చేస్తుంది కనకం. ఇక కళ్యాణ్ అలాగా నుంచుని ఉంటూ ఉంటే కనకం వచ్చి, బాబు నీకు నమస్కారం బాబు, ఇక నుంచి నా కూతురు జోలికి రావద్దు. మీ మనసులో మంచి ఉన్నా నీ భార్యకి అర్థం కావట్లేదు. మీ భార్య మనసు ఇక మొత్తం అనుమానంతో నిండిపోయింది. ఇక అలాంటప్పుడు మంచిగా ఉన్నా చెడుగానే కనిపిస్తుంది. నా కూతురి జీవితం నాశనం చేయడానికి ఇంకా ఏమీ లేదు. అందుకే ఇక ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. ఇద్దరు ఆడపిల్లల్ని ఈ ఇంటికి ఇచ్చాను కాబట్టి ఖచ్చితంగా నేను వస్తుంటాను పోతుంటాను. కానీ నా కూతురు అప్పు మాత్రం ఎప్పటికీ ఇక్కడికి రాదు. ఇక అలాగే నువ్వు కూడా అప్పు గురించి మా ఇంటికి రావద్దు అని చెప్పి ఇక అందరి ముందు అప్పుని చేతిలో పట్టుకొని ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, అమ్మ అంత రాత్రి మీద మీరిద్దరు ఎలా వెళ్తారు? ఇక ఖచ్చితంగా మీరు డ్రైవర్నిచ్చి పంపిస్తాను అనగానే ఇంతలో కళ్యాణ్ వచ్చి, ఆంటీ కొంచెం సేపు ఆగండి, కొంచెం నేను మాట్లాడాలనుకుంటున్నాను అనగానే ఇక కనకం అయితే, ఇంకా ఏం మాట్లాడతావు బాబు, ఖచ్చితంగా మేము వెళ్ళాలి, ఇక నుంచి ఈ కుటుంబానికి అప్పుకి ఎలాంటి సంబంధం లేదు. కావాలని ఇక ఎన్నో పన్నాగాలు పన్ని అప్పుని ఇరికించాలని చూస్తున్నారేమో, కుదరనే కుదరదు, అది మీ భార్య భర్తల మధ్య సమస్య, నా కూతుర్ని మధ్యలో లాక్కండి అని చెప్పి ఇక కనకం అంటూ ఉంటుంది. కానీ ఒక్కసారి అంటే చివరి ఆఖరిగా మీతో కొంచెం మాట్లాడాలి, అందరూ కూడా ఇక్కడే ఉండాలి అని చెప్పి అనగానే ఇక రాజ్ కావ్యలు ఆశ్చర్యపోతారు. కళ్యాణ్ ఏంటి ఇలా అంటున్నాడు అని చెప్పి ఇక అపర్ణ అందరూ కూడా ధాన్యలక్ష్మి అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక అనామిక తల్లిదండ్రులు కూడా, బాబు అయ్యిందేదో అయిపోయింది, ఇక నుంచైనా మీ ఇద్దరు కూడా సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి తప్పించి ఇలా ఖచ్చితంగా నా కూతురు ఎప్పుడూ చేయదు, ఇక ఈ విషయం గురించి మర్చిపోవడం మంచిది అని చెప్పి పెద్దవాళ్ళతో ఇక కనీసం చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి కానీ ఇలా పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ పెట్టకూడదు అనామిక అని చెప్పి ఇక అనామికకి బుద్ధి చెప్పేసి ఇక వెళ్ళిపోతూ ఉంటే, ఆగండి ఆంటీ అని చెప్పి అంటాడు. ఇక అదేంటి ఎవరబ్బా ఎందుకు ఆగమంటున్నారని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే కళ్యాణ్ వచ్చి ఒకే ఒక్క నిమిషం అని చెప్పి ఇక పైకి వెళ్తాడు. పైకి వెళ్ళేసరికి ఇంట్లో అందరూ కూడా హాల్లో కళ్యాణ్ ఏంటి పైకి వెళ్ళాడు, అందరినీ ఆగమంటున్నాడు ఏంటి అని చెప్పి ఇక అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఇక సూట్ కేసుని బ్యాగ్ని పట్టుకొని అనామిక లగేజ్ని తీసుకుని కిందికి వస్తాడు. కిందికి వచ్చి అదేంటి మీరు అంకుల్ మీరు వెళ్ళిపోవడం ఏంటి, మీ అమ్మాయిని తీసుకొని వెళ్ళరా అని చెప్పి అంటాడు. దెబ్బకి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇదిగోండి ఇది అనామికకి సంబంధించిన బట్టలు, ఈ బట్టలు తీసుకొని మీ అమ్మాయిని కూడా తీసుకొని వెళ్తే సంతోషపడతాను అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాటలకి ఇక దుగ్గిరాల కుటుంబంలో సభ్యులందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఒరే కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావురా, నీకేమైనా మతి తప్పిందా? అనామిక వెళ్ళిపోవడం ఏంటి ఇంట్లో నుంచి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అడుగుతుంది. అమ్మ, ఈ విషయంలో జోక్యం చేసుకుంటే అస్సలు బాగోదు, ఇది నాకు అలాగే అనామికకి సంబంధించిన విషయం, ఈ విషయాల్లో ఒక్కరు కూడా ఏమీ మాట్లాడద్దు, ఈరోజు మొట్టమొదటిసారిగా నేనే మాట్లాడాలి, మీరందరూ వినాలి అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక అనామిక, ఏంటి ఏదో కేసుని ఇక వచ్చి వాపస్ తీసుకున్నందుకు కావాలని ఈ విధంగా చేస్తున్నావా, లేదంటే నిజానికి నిజంగానే నేను మీ ఇద్దరికి అడ్డుగా ఉన్నానని నన్ను పక్కకి పుట్టింటికి పంపించేసి ఈ అప్పుతో ఇక కులకడానికి నన్ను పుట్టింటికి పంపిస్తున్నావా అని చెప్పి అనామిక గట్టిగా మాట్లాడుతుంది. ఆ మాటలకి వెంటనే ఇక కళ్యాణ్ వచ్చి చంపని చెళ్ళుమని కొడతాడు. ఇంకొక్కసారి నీ నోట్లో నుంచి అప్పు గురించి చెడుగా మాట్లాడవంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, నా మంచితనం కాస్త చాలా చెడ్డతనంగా మారిపోతుంది, జాగ్రత్త అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ వచ్చి, ఒరేయ్ కళ్యాణ్ పిచ్చి పట్టిందా, తనేదో ఏదో హడావుడిలో తనేదో మనసులో బాధపడి నీ మీద కేసు పెట్టింది, తర్వాత తనే వచ్చి కేసుని వాపస్ తీసుకుంది, ఇప్పుడు ఎందుకురా ఈ రద్దాంతం, అయినా ఇంత చిన్న విషయానికి ఇంత గందరగోళం చేసుకొని పుట్టింటికి వెళ్ళిపోవడం ఏంటి అనామిక అని చెప్పి రాజ్ అంటాడు. లేదన్నయ్యా, ఇది నాకొద్దు, ఇది నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది, అసలు నా జీవితాన్ని నాశనం చేసింది ఈ ఆడది, అలాంటి అనామికతో నేను ఉండడానికి నాకు ఇంకా ఇష్టం లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఇక ఈ అనామిక ఈ ఇంట్లో ఉండటానికి నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక అనామిక వెంటనే, ఎందుకు ఒప్పుకోవు, నువ్వు నా మెళ్ళో తాళిని కట్టావు, నేను ఈ ఇంటి కోడల్ని, నన్ను ఎలా పంపిస్తావు, నా వైపు తప్పు చూపించి అప్పుడు ఇంట్లోంచి పంపించాలి, అప్పటి వరకు ఈ ఇంట్లోనే ఉంటాను, నన్ను ఇంట్లో నుంచి పంపించే హక్కు ఎవరికి లేదు అని చెప్పి అనామిక గట్టిగా మాట్లాడుతుంది. అప్పుడు అంటాడు కళ్యాణ్, ఏంటి నువ్వు చేసిన తప్పుని ఇంట్లో అందరి ముందు చూపిస్తే నీకు నువ్వే వెళ్ళిపోతావు కదా అని చెప్పి అనగానే ఇక స్టన్ అయిపోతారు అనామిక తల్లిదండ్రి. అనామిక కూడా దెబ్బకి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక అలానే బెదురు బెదురుగా చూస్తూ ఉంటే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఏంట్రా కళ్యాణ్, ఏమవుతుంది ఈ ఇంట్లో? మొన్నటి వరకు మీ అన్నయ్య రాజ్ ఈ బిడ్డను తీసుకుని వచ్చి ఇంట్లో లేనిపోని గందరగోళాన్ని సృష్టించాడు. ఇప్పుడు నువ్వు కూడా నీ భార్య ఏదో చిన్న తప్పు చేస్తే ఇక క్షమించాల్సింది పోయి ఇంట్లోంచి వెళ్ళగొట్టాలనుకుంటున్నావు. ఏం జరుగుతుందిరా కళ్యాణ్ అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య కళ్యాణ్ని నిలదీస్తారు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, తాతయ్య నానమ్మ, నిజానికి ఈ ఇంట్లో ఇలాంటి రద్దాంతాలు ఉండకూడదు, ప్రశాంతంగా ఉండిపోవాలని నేను ఎంతగానో మనసు చంపుకొని ఇదిగో ఈ రాక్షసితో ఉంటున్నాను. కానీ ఈరోజు నిజానికి ఈ రాక్షసి ఇంత దిగజారిపోతుందని నేను ఊహించలేదు. చివరాఖరికి నా నోట్లోంచి నిజాన్ని బయట పెట్టడానికి ఇక ఈరోజు బయట పెట్టాల్సి వస్తుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి వచ్చి, ఏంట్రా కళ్యాణ్ ఏం చేస్తున్నావు? తన మనసులో నీ మీద అప్పు మీద ఇక అనుమానం ఉంది. మీరిద్దరూ కూడా కలిసి తిరుగుతూ ఉంటే తనకి నచ్చట్లేదు. అందుకే ఆ విషయాన్ని ఇక చాలాసార్లు చెప్పింది. అది వినకుండా మీరు ఇంకా బరి తెగించి మాట్లాడుతుంటే తన కడుపు మండిపోయి పోలీసులకు కేసు పెట్టింది. ఈ విషయంలో తన వైపు నుంచి నాకు తప్పేమీ తెలియట్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అనగానే, అవునమ్మా, నిజానికి నీకు ఈ దెయ్యం బాగా నెత్తినెక్కింది, అందుకే ఎప్పటికీ కూడా అనామికనే సపోర్ట్ చేస్తున్నావు. చాలు, చాలా గొప్పదానివమ్మా నువ్వు. కొడుకు వైపు నుంచి తప్పు లేకపోయినా కోడల్ని కరెక్ట్ అని చెప్పి అంటున్నావు కదా, కానీ ఇది కరెక్ట్ కాదమ్మా. నిజానికి అనామిక ఒక ఆడపిల్లే, అప్పు ఒక ఆడపిల్లే. అప్పుకి ఇంకా పెళ్లి జరగలేదు. కనీసం పెళ్లి జరగని ఆడపిల్ల మీద అంత నింద వేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టిందంటే ఇంకా దీన్ని ఏ రకంగా నమ్ముతున్నావమ్మా నువ్వు అని చెప్పి అంటాడు కళ్యాణ్. ఇక వెంటనే అనామిక తల్లిదండ్రులు వచ్చి, బాబు ఏదో విషయాల్లో ఏదో పొరపాటు పడి నా కూతురు ఏదో మీ మీద కంప్లైంట్ పెట్టింది, కానీ వెనక్కి తీసుకుంది కదా, ఇంకా ఎందుకు బాబు ఈ రద్దాంతం అని చెప్పి అంటూ ఉంటే, షడప్, ఎక్కువ మాట్లాడారంటే అని చెప్పి అంటాడు. ఏంట్రా కళ్యాణ్, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఆ మాటలేంటి అని చెప్పి ఇక రాజ్ అయితే ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి అనగానే, అన్నయ్య నిజానికి ఈ విషయం నేను ఎప్పటికీ బయట పెట్టకూడదు, ఖచ్చితంగా కొన్ని రోజుల వరకు దాచాలనుకున్నాను, కానీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. నిజానికి వీళ్ళొక ఫ్రాడ్ ఫ్యామిలీ. నిజానికి నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించిన కారణం వల్లే అనామికని ఇంటికి పంపించేస్తున్నానని అనుకుంటున్నారు కదా. కాదన్నయ్య, మరీ నేనంత మూర్ఖున్నా అన్నయ్య? కాదు, కానీ ఈ అనామిక నా జీవితాన్ని నాశనం చేసింది. ప్రేమ అనే మాయలో నన్ను ముంచేసి ఈ డబ్బు కోసం ఈ హోదా కోసం నన్ను పెళ్లి చేసుకుంది. నిజానికి ఈ అనామికకి ఎప్పుడో పెళ్ళయింది అని చెప్పి నిజాన్ని బయట పెడతాడు కళ్యాణ్.
ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరికీ దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటి అనామికకి పెళ్లి జరిగిందా అని చెప్పి దెబ్బకి షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక ఉన్న పలంగా అనామిక తల్లిదండ్రులు ముగ్గురికి కూడా దెబ్బకి ముచ్చెమటలు పడతాయి. ఇక ముగ్గురు కూడా బెదిరి బెదిరి చూపులతో ఏంటి ఏం మాట్లాడుతున్నావు బాబు, నా కూతురికి పెళ్లి జరగడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఇంకా నా నోటితో చెప్పినా కూడా ఇంకా దబాయించాలని చూస్తున్నారు అంటే మీరెంత ఫ్రాడ్ ఫ్యామిలీయో ఇంట్లో అందరికీ కూడా తెలియాలని ఇంతసేపు వెయిట్ చేశాను. ఇక అనుకున్న పలంగా మీకు మీరే మీ గోతులు తవ్వుకున్నారు అని చెప్పి సెల్ ఫోన్ తీసి సెల్ ఫోన్లో ఉన్న అనామికకి మొట్టమొదటి పెళ్లి జరిగిన భర్త ఫోటోతో ఇంట్లో అందరి ముందు ఇక చూపిస్తాడు. ఫోటోను చూసిన కుటుంబ సభ్యులందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. అనామిక పెళ్లి చేసుకున్న పెళ్లి పీటల మీద అనామిక భర్తతో కూర్చున్న ఫోటో అది. ఇక వెంటనే ధాన్యలక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఇక ఫోటో వంక చూసి అనామిక వంక సీరియస్గా చూస్తుంది. అనామిక ఇక ఏమనాలో అర్థం కాక ఇక వెంటనే ఇవి నా ఫోటోలు కాదు, ఇదంతా కూడా కుట్ర. నిజానికి మీ అబ్బాయికి నేనంటే ఇష్టం లేదు, అందుకే నన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని ఈ రకంగా ఫోటోల్ని మాఫింగ్ చేశారు. నిజానికి అసలు నాకు పెళ్ళే కరగలేదు అని చెప్పి దబాయిస్తూ ఉంటుంది అనామిక. కళ్యాణ్ అప్పుడు చంప చెల్లుమని వాయించి, ఏంటే ఇంకా అబద్ధాలు చెప్పాలని చూస్తున్నావా? ఈ ఫోటో మాఫింగ్ చేశాను ఓకే, మరి ఈ ఫోటోలన్నీ కూడా మాఫింగ్ చేశానా అని చెప్పి ఇక తనతో పాటు తన భర్తతో పాటు కొన్ని ఫోటోల్ని మొత్తానికి ఒక 10 ఫోటోల వరకు చూపిస్తాడు ఇంట్లో వాళ్ళందరికీ కూడా. ఇక వెంటనే ఏమి చెయ్యాలో అర్థం కాని పక్షంలో ఇక వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక అమ్మో దొరికిపోయాము, ఖచ్చితంగా ఇంట్లో మనకి అందరి ముందు కంపల్సరీ కోర్టుకి పోలీస్ స్టేషన్కి ఇక ఈడుస్తారు, ఇదంతా కూడా నువ్వు చేసిన ఘనకార్యమేనే అని చెప్పి ఇక భయపడిపోతూ ఇక ఒక రకంగా అయిపోతూ ఉంటారు అనామిక తల్లిదండ్రులు. ఇక ధాన్యలక్ష్మికి ఆ ఫోటోలన్నీ చూసి ఇక ఒక్కసారిగా అనామిక దగ్గరికి వస్తుంది. వచ్చి ఏంటిదంతా, అసలు నా కొడుకుని ఎందుకు మోసం చేశావు? పెళ్లి కాందాన్లాగా ఇంట్లో చేరి నా కొడుకుని ఎందుకు టార్చర్ చేస్తున్నావు? అసలు నీ ఉద్దేశం ఏంటే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే ఇక జుట్టుని పట్టుకుంటుంది అనామికని. అనామిక వెంటనే కూడా ఇదంతా అబద్ధం, ఇదంతా కుట్ర, అసలు ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు అని చెప్పి ఇంకా మాటని మారుస్తూనే ఉంటుంది. అప్పుడు ఇక వెంటనే కూడా కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసిన వెంటనే అనామిక భర్త వస్తాడు. భర్తను చూసి దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే పోలీసులను తీసుకొని ఆ వ్యక్తి వచ్చి, ఇదిగోండి ఈమె నా భార్య, నేను మేమిద్దరం కూడా పెళ్లి చేసుకొని 3 సంవత్సరాల పాటు కలిసి కాపురం చేశాము. కానీ డబ్బు పిచ్చితో ఇక డబ్బు కోసం వీళ్ళు ఎంత పనైనా చేస్తారు.
నన్ను వదిలేసి డబ్బున్న నిన్ను పట్టుకొని ఇదిగో ఈ హైదరాబాదులో మక్కం మార్చారు. వీళ్ళ కుటుంబం అంతా ఒక ఫ్రాడ్ ఫ్యామిలీ. వీళ్ళకి మొత్తానికి అన్ని చోట్ల అప్పులే. అప్పులతో పాటు ఈ అమ్మాయిని ఎరవేసి దోచినంత దోచుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ కళ్యాణ్ విషయంలో కూడా వీళ్ళు ఇదే ప్లాన్ చేశారు అని చెప్పి ఇక అనామిక భర్త అనామిక గురించి నిప్పు లాంటి నిజాన్ని బయట పెడతాడు. ఇక వెంటనే పోలీసులు వచ్చి, ఏమా కనీసం కొంచెం కూడా బుద్ధి లేదా, నువ్వు పుట్టింది ఆడపుట్టుకవేనా? కనీసం భర్త ఒక చోట ఉంటే ఆ భర్తని వదిలేసి పెళ్లి కాని దానిలాగా దుగ్గిరాల వారి ఇంట్లో చేరి ఇక దుగ్గిరాల వారి ఇంటికే ఇక పరువు నష్టం చేస్తావా అని చెప్పి ఇక పోలీసులైతే అనామికని తీసుకుంటారు. ఇక అదుపులోకి తీసుకోగానే మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఇక ఏమీ చేయలేక వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పరిగెత్తిపోయి పరారైపోదామని చెప్పి అనుకునే పక్షంలో ఇక వెంటనే గేటు వెనకాల ఒక ఇద్దరు ఆడపోలీసులు ఉంటారు. ఎక్కడికి వెళ్ళేది, అంతా కూడా మీ గురించి మొత్తం కూడా ఇక మీ అల్లుడు చెప్పాడు అని చెప్పి ఇక పోలీస్ జీబులోకి ఇక అనామిక తల్లిదండ్రుల్ని అనామికని ముగ్గురిని కూడా నెట్టేస్తారు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఇంటి అందరిలోనూ ఇక నిజం చెప్పి ఒక్కసారిగా కళ్ళు వెంట నీళ్ళను పెట్టుకుంటాడు కళ్యాణ్. ఇక కళ్యాణ్ని చూసి దానలక్ష్మి మనసు కరిగిపోతుంది. నా కొడుకుకి ఇంత అన్యాయం జరిగింది, నా కొడుకు జీవితాన్ని నాశనం చేసింది అని చెప్పి ఇక తల పట్టుకొని బాధపడుతూ ఉంటే ఇక వెంటనే కూడా కళ్యాణ్ దగ్గరికి వస్తుంది అప్పు. బ్రో నువ్వు ఏడవద్దు బ్రో, సారీ కళ్యాణ్ నువ్వు ఏడవద్దు కళ్యాణ్, నిజానికి దరిద్రం వదిలిపోయింది, నీకు ఇలాంటి రాక్షసితో పెళ్లి జరిగింది, అదంతా కూడా మంచికే జరిగింది, ఇప్పటికైనా నిజం తెలిసింది, నువ్వు ఇంకా బాధపడద్దు అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక దానలక్ష్మి అప్పు మాటలు విని ఇక అప్పు వంక చూస్తుంది. అప్పు ఇక వెంటనే, ఆంటీ నన్ను క్షమించండి, ఇక మీ కళ్యాణ్ విషయంలో నేను ఏ రోజు కళ్యాణ్తో మాట్లాడను. నిజానికి మీ తాహతెక్కడా మా తాహతెక్కడా, ఆశకి అద్దుండాలి. కళ్యాణ్ని నిజంగా ప్రేమించాను, కానీ ఎప్పుడైతే మీరు పెళ్లి విషయంలో కళ్యాణ్ ఉన్న స్థానంలో ఉండాలని ఆలోచించారో అప్పుడే నాకు అర్థమైంది, నేను నిజంగా కళ్యాణ్కి తగిన దాన్ని కాదు. ఇక నుంచి నా మూలంగా ఇంట్లో ఏ గొడవలు రావు అని చెప్పి ఇక అప్పు చాలా బాధగా చెప్తూ ఉంటే ఇక కళ్యాణ్ని తీసుకొని, ఒరే కళ్యాణ్, నిజానికి నువ్వు ప్రేమించింది ఈ అప్పునే, కానీ మనసు చంపుకొని ఆ రాక్షసితో కాపురం చేస్తున్నావని నాకు అర్థమైంది. ఆ అప్పు మనసు నీ మనసు ఒకటే, అందుకే ఆ భగవంతుడు మీ ఇద్దరినీ కలపాలని రాసిపెట్టుంది అని చెప్పి ఇక దానలక్ష్మి కావ్య దగ్గరికి కనకం దగ్గరికి వస్తుంది.
ఇక ఒక్కసారిగా కనకం అయితే కనకం ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి కనకం చేతులు పట్టుకొని, కనకం నన్ను క్షమించు, నిజానికి నా కొడుకు జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేసుకునేదాన్ని కొంచెం ఉంటే, కానీ ఇప్పుడు నా కొడుకు జీవితాల్లో ఇక నీ కూతురు జీవితం నీ జీవితంతోనే ముడిపడింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనసులో ఏమీ పెట్టుకోవద్దు. అప్పుని ఇంటి కోడలుగా చేసుకుందాం అనుకుంటున్నాను, దయచేసి కాదనద్దు. అప్పు లాంటి అమ్మాయే కావాలని నేను ఎన్నో కలలు కన్నాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మినే ఇక తనకు తానే అప్పుని పెళ్లి చేసుకుంటానని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయమని ఇక కనకం చేతులు పట్టుకొని మరీ బ్రతిమలాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా కళ్యాణ్కి.